శ్రీ సత్యసాయి జిల్లాలోని కదిరి లక్ష్మీనరసింహస్వామిని ఏపీ ప్రభుత్వ chief whip G V Anjaneyulu, A P Markfed chairman Bangaraju, B J P నాయకుడు పాతూరి నాగభూషణం, ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ లక్ష్మీనరసింహస్వామి ఆలయ దర్శనం తనకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించిందని, పూర్వజన్మ భాగ్యంగా భావిస్తున్నానని అన్నారు. రేపు అనంతపురంలో జరగబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం స్వామి ఆశీస్సులతో విజయవంతం కావాలని కోరుకున్నట్లు నేతలు తెలిపారు.
ఇక్కడ దర్శనం చేసుకోవడం మా పూర్వజన్మ భాగ్యంగా భావిస్తున్నాం. మొదటిసారి ఈ దేవాలయానికి వచ్చాను. నాకు ఎంతో మంచి ఆధ్యాత్మిక అనుభూతి కలిగింది. ఇక్కడ బాబు గారు తలపెట్టినటువంటి మీటింగ్ సుపరిపాలనలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకం భారీ విజయవంతం చేయడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఇచ్చి విజయవంతం చేయాలని, భవిష్యత్తులో ఇంకా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు చేయాలి, ఎన్నో విధాల రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి బాటలు వేయాలని దిశగా ముందుకెళ్తున్న చంద్రబాబు గారికి ఆయురారోగ్యాలు ఇచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి, ఇంకా వారికి ఎన్నో శక్తులు ఇచ్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని.